Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరు నమస్కారం.
సార్, మన ప్రధాని మోదీ గారు ఇటీవల వైజాగ్ వచ్చారు. వచ్చిన తర్వాత రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసినాయి, ఇంకేముంది అని చెప్పేస్తున్నారు. ఓకే, ప్రభుత్వ రంగానికి సంస్థలకు సంబంధించిన వస్తున్నాయన్నారు, మంచిదే. కానీ ఎప్పటి నుంచో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ఒక నినాదం, అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల ఒక సెంటిమెంట్ కూడా, ఎంతోమంది బలిదానాలు.
ఆత్మత్యాగంతో, ప్రాణాలు అర్పించి బలిదానాలతో
సో అటువంటి విశాఖ ఉక్కు గురించి కనీసం ఒక మాట కూడా ఉచ్చరించలేదు ప్రధాని గారు. ముఖ్యమంత్రి గారు అడగలేదు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అడగలేదు. ముందు మన తెలుగు వాళ్ళు కదా దానికి ప్రధానంగా.
వీళ్ళు ఆయనే అనొద్దండి మీరు దయచేసి.
నేను అదే సార్ నేను అంటుంది, కనీసం సార్ అది అది
మీరు ఆ ప్రధానమంత్రి అనరు, ఎందుకంటే ఆదాని గారి మనిషి ఆయన.
కనీసం మన వాళ్ళు దాని గురించి మాట్లాడండి అని చెప్పేసి అయినా సరే ఒకసారి మాట్లాడితే బాగుండేదేమో. అదొకటి మాత్రం అసంతృప్తి మిగిలిపోయింది అని చెప్పి చాలామంది అభిప్రాయపడతారు. మీరేమంటారు?
ఎస్వి రంగారావు గారి సినిమా చూసారా?
ఏం సినిమా అండి?
చాలా సినిమాలు ఉన్నాయి. దాంట్లో ఏదో మాట్లాడుతూ ఉంటే హు బానిసలు బానిసలకి ఇంత అహంకారమా అంటాడు ఆయన. అద్భుతమైన డైలాగు. ఆయన అదే విలన్ పాత్రధారి చేస్తూ ఉంటారు. పొరపాటున కనుక ఇవాళ మోడీ గారు కూడా అదే పొరపాటున మాట్లాడేది, హు బానిసలారా, బానిసలకి ఇంత అహంకారమా, తేడా వస్తే జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఏం చేయమంటారండి? మీకున్న దాంట్లో వందో వంతు కూడా అక్కడ నాయకులు లేదంటే దౌర్భాగ్య పరిస్థితి. ఇవాళ వాళ్ళ అభిమానులు కూడా చెప్తున్నాను, అభిమానాన్ని అభిమానంగా ఉంచుకోండి. ఇవాళ ఆ హైడ్రోజన్ ఏదే ఏదైతే ఉందో, ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఏదైతే ఉందో డెఫినెట్గా అది మంచి ఇది.
ఎన్టీపీసీ, అవును,
ఏపీ ఆంధ్రప్రదేశ్ సంస్థ మరియు
యాభై ఏడు వేల మందికి ఉపయోగ ఉపాధి కూడా వస్తుంది అది. దానివలన
వస్తుంది. అది ఒక ఐదు ఆరు ఏడు ఏడేళ్ళు ఏడేళ్ళు రెండు వేల ముప్పై రెండుకి ఎనిమిదేళ్ళు పడుతుంది.
సమయం పట్టుద్దిలే సార్.
బట్ పాజిటివ్గా మనం సానుకూలంగా స్వీకరిద్దాం.
యా,
అంతవరకు ఇది మేటుగా రాదు. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రెండింటితో సంస్థల ద్వారా ఉంది కాబట్టి ప్రభుత్వాలు రెండింటి కూడా అక్కడ స్థానికులకు ఉపాధి ఇవ్వాలని, అది భయంకరమైన కాలుష్యం కూడా తీసుకొస్తుంది అంటున్నారు కాబట్టి ఎంతవరకు నాకు తెలియదు. అంటే ఒక గ్రీన్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడానికి పొల్యూషన్ ఉంటుంది.
పొల్యూషను మళ్ళీ.
ఎలక్ట్రిసిటీ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో అది ఎలక్ట్రిసిటీ గ్రీన్ ఎనర్జీ అంటున్నారు. ఒక యూనిట్ ప్రొడ్యూస్ చేయడానికి ఎన్ని మనం ఒక ఒక మెగావాట్ ప్రొడ్యూస్ చేయడానికి టన్నుల కొద్ది బొగ్గు వాడాలి, కలప వాడాలి, ఏది బయో బయోమాస్ దాంట్లో కలప వాడాలి.
అవును అవును
మిగతా అన్నీ అంత దారుణంగా పరిస్థితి ఉంటే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి అండి. అందువలన నా ఉద్దేశం ప్రకారం పాజిటివ్ ఆస్పెక్ట్ ఉంది, కానీ ఆ కాలుష్యాన్ని మా నెత్తి మీద వేస్తారు కాబట్టి మాకు స్థానికులు ఖచ్చితమైన ఉద్యోగాల ఆశ్వాసన ఇచ్చిన ఇచ్చి తీరాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఓకే,
దెబ్బతిన్న రాష్ట్రం రెండో విషయం, ఆయన డెబ్బై ఆరు కిలోమీటర్ రైలు మార్గాలంట.
అవును.
ఈ చెవులో క్యాబేజీలు పూలు పెడతానికి బయలుదేరారు. అది మామూలుగా వచ్చేదాన్ని, దాని చప్పట్లు, తాళాలు, భజన, వీర భజన.
హ్మ్.
తర్వాత ఇంకోటి కూడా చెప్పారు ఆయన, అందు కాలుష్యమైన బల్క్ డ్రగ్ పరిశ్రమ మీద వ్యతిరేకంగా ఇప్పుడు ఆల్రెడీ గొడవ చేస్తున్నారు. తర్వాత మహారాష్ట్ర వాళ్ళు మాకు వద్దురా బాబు దొబ్బండి అని అని నానా గొడవ చేసి అక్కడ రిఫైనరీ మన నెత్తిమే పెట్టమాకండి, కాలం చెల్లిన విధానాలు రిఫైనరీ ఇప్పుడు హైడ్రో ఇది వస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఏపీలో పెడతాం, అక్కడ వద్దంటున్నారు మహారాష్ట్ర ప్రజలు, ఈ పొల్యూషన్ ఇక్కడ తగలబెడతాం, ఇక్కడ మొత్తం జల చరాలన్నీ నాశనం అయిపోయినా మనుషులు పొల్యూషన్ వచ్చినా పర్వాలేదు, అది వేరు. ఇవాళ నేను ఒక్కటి అడుగుతా ఉన్నాను, with due respects to everybody, Modi గారు రెండు మూడు మనం లాస్ట్ కింద సంవత్సరం ఇంకో కార్యక్రమాలు పెట్టారు, జాతికి పండగ, జాతికి గిఫ్ట్ అండి. ఎవడికి గిఫ్ట్ సార్?
హ్మ్.
ఆదాని గారు, మీరు మా ఆంధ్రప్రదేశ్ భూగర్భం నుంచి గ్యాస్ వస్తుంటే ఈ గ్యాస్ని visakhapatnam దగ్గర వెళ్తే శ్రీకాకుళం, అక్కడి నుంచి ఉత్తరాది వ్యాపారులు, గొమ్మ గుజరాతీ మార్వాడి వ్యాపారులు ఉన్న ఫ్యాక్టరీలకి సప్లై చేయడానికి మా గ్యాసు దోపిడీ చేస్తారా ఇంకోటి చేస్తారా నాకు మాకు అనంగానే అది తీసుకెళ్ళిపోవడానికి మా నెత్తి మీద బండబెట్టి ఇది మా గిఫ్టా, ఇది దోపిడీ అంటాం మేము.
హ్మ్.
మా visakhapatnam దగ్గర నుంచి అనంతపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు ఈ గ్యాస్తో వచ్చి ఇంటింటికి గ్యాస్ ఇస్తేనండి మీకు బండకి ఇప్పుడు వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, ఐదు వందలు ఒకళ్ళు ఫ్రీ, మూడు బండ్లకి వంద రూపాయలకి మీకు అనుకున్నంత గ్యాస్ ఫ్రీ అవుతుంది.
హ్మ్.
వంద రూపాయలకి అనుకున్నంతే వీళ్ళు కమర్షియల్ పెట్టేస్తే నేను చెప్పలేను, కానీ ఒక ఏడెనిమిది మందికి జనాభాకి సరిపడా రోజుకి ఐదు గంటలు ఏం చేసినా వంద రూపాయలు, నూట పాతిక, నూట యాభై రూపాయలకు మించి అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మన మన భూగర్భంలో దొరికే గ్యాస్ భూగర్భం కుంగి కుంగిపోతుందని మెడిసెట్ మా ప్రొఫెసర్ గారు, కృష్ణారావు గారు వీళ్ళందరూ కోర్టులు వేసి ఉన్నాయి. మా భూగర్భం అంటే గోదావరి జిల్లాలో భూగర్భం కుంగిపోతుంది గ్యాస్ తీయటం వల్లని.
అవును.
ఎందుకంటే ఆయిల్ తీసినప్పుడు మాత్రం దాంట్లో నీళ్లు పోస్తారండి, గ్యాస్ తర్వాత కనుక్కున్నారు కానీ గ్యాస్ తీసినప్పుడు నీళ్ళతో నింపాలని లేకుండా వదిలేస్తున్నారు.
హ్మ్.
ఇది అవకాశం ఉందని ఇంకా దాంట్లో సుప్రీంకోర్టులో కూడా వ్యాజ్యం ఉంది.
హ్మ్.
ఈ నేపథ్యంలో దీనికోసమా ఇంకో అద్భుతమైన చెప్పారని గౌరవ ప్రధాని మోదీ గారు, ఏ అద్భుత్కో ఆప్కో స్మార్ట్ సిటీ మేము డెవలప్ చేస్తున్నాం అది ఇది.
హ్మ్. అవును.
ఎవరికండి స్మార్ట్ సిటీ?
హ్మ్.
ఎవరికండి? దయచేసి ఆలోచించండి.
హ్మ్.
కృష్ణపట్నం స్మార్ట్ సిటీ అంట.
హ్మ్.
కృష్ణపట్నం పోర్ట్ అది ఎవరికి ఇచ్చారండి? ఎవరి దగ్గర నుంచి ఎవరు లాక్కున్నారు?
అదా
ఆదానీ గారు.
అదాని గారికే కదా ఇచ్చింది.
మొన్న యాక్చువల్గా ఇంకో రెండు వేల కోట్ల రూపాయలు ఆదాని గారు తీసుకున్న సంవత్సరం క్రితం ఏదో దానికి వితరణకు మొదలుపెట్టారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకో వేలాది కోట్ల రూపాయలు దానికి ఎవరి కోసం అండి?
హ్మ్.
అదో పెద్ద అదో పెద్ద visakhapatnam, అదో పెద్ద శ్రీకాకుళం, అనంతపురం, అదో పెద్ద వరంగల్లా. దానికోసం నిధులు కేటాయించి ప్రజలను సపోర్ట్, దాని ఒక పర్సెంట్ లాభం ఉంటుంది ప్రజలకి.
హ్మ్.
మీ ఆదానీ గారి కోసం కేటాయించుకుని అంతకుముందు ఏం చేశారు? ఆ కృష్ణపట్నం నుంచి హైదరాబాద్కి పైప్ లైన్ ఏది భారత్ పెట్రోలియం హెచ్పిసిఎల్ దగ్గర నుంచి వేలాది కోట్ల రూపాయలు పెట్టి ఎవరికి లాభం చేయించుకుంటాను సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ కన్ను పడింది. రెండోది, ఆ ఆదానీ గారి పోర్టు దగ్గర నుంచి అయిపోయి ఏదో వే వే అంట, దానికి శంకుస్థాపన అంట. మీకు బాధ్యత అక్కడ స్థానికులు కొంత లాభం ఉంటుంది, వాళ్ళు లేపేసి వాళ్ళకి రోడ్లు వాళ్ళు మీరు మీ ఆదానీ గారి కోసం చేసుకుంటా.
హ్మ్.
ఇంకోటి చెప్తున్నాను, మీరు అన్నారు కదా మళ్ళీ ఇంకోటి కూడా జరిగింది, విశాఖ ఉక్కు కర్మాగారం నుంచి నోరెత్తని హూ బానిస నాయకులన్న ఎస్వీఆర్ గారు వాళ్ళ అన్న వాళ్ళ అభిమానులకు బాధ కలగకుండా నాకు బాధ లేదు. ఆత్మగౌరవం ఉన్న తెలుగువాడికి బిడ్డగా నిలబడిన ఫస్ట్ మీ ఓట్లు మీరు వేసుకోండి. ఫస్ట్ ఆత్మగౌరవం మీ హక్కుల కోసం బాధితుల కోసం కష్ట కష్టపడే వాళ్ళకి నిలబడమని చెప్పి కోరుతున్నాను. మీ అభిమానులు ఉంచుకోండి. నేను కూడా డిస్రెస్పెక్ట్ చేయను, నాకు కూడా బాధగా ఉన్న మాట అనడానికి.
అభిమానం వేరు.
కళ్యాణ్ గారు, లేకపోతే chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు, వీళ్ళందరి మీద నాకు గౌరవం ఉంది. నేను చెప్తాను, నిజంగా నేను బాధతో అంటున్నాను అన్నమాట. ఆత్మగౌరవం కొంచెం నా తెచ్చుకోండి, కనీసం హక్కుల కోసం భావితరాలు నాశనం చేయొద్దని చెప్తున్నా. కడప ఉక్కు కర్మాగారం గురించి ఒక్క కిక్కురు అన్నారా? ఒక సౌండ్ వినపడిందా?
కడప దాగేందుకు సార్, ఇప్పుడు ఉన్న వైజాగ్లో దానికే.
చెప్తున్నాను కాదు. అలాంటిది ఆదాని గారు కాకుండా ఇంకొక గుమా వ్యాపారులు, గుజరాతీ మార్వాడి వ్యాపారులు ఉన్నారు, వాళ్ళ కోసం అంట నిన్నంతా సభలో అదే కదా, స్టీల్ ప్లాంట్, మిత్తల్ గారి స్టీల్ ప్లాంట్, లక్ష్మీ మిత్తల్ గారిని ఒక ఆయన ఉన్నారండి, ఆర్సెలర్ మిత్తల్ అని. ఆ మిత్తల్ గారి స్టీల్ ప్లాంట్ కోసం నిన్న బాజా బయంతులు. అయ్యో అసలు పోర్ట్లు దా మిత్తల్ గారి స్టీల్ ప్లాంట్ కోసం అంట పోర్టు కూడా కేటాయిస్తారంట, సెపరేట్ పోర్టు వాళ్ళకి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థకి వాళ్ళ కోసం ఉచితాన్ని. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, దయచేసి గమనించండి. మీ ఏదైతే అభిమానులు ఉన్నారో ఒక తెలుగు జాతి బిడ్డగా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నేను అడుగుతున్నాను, ఖచ్చితంగా అడుగుతున్నాను, మిమ్మల్ని కొడతాను. మీరందరూ కూడా మీరు మీ వృత్తి ధర్మం మీరు చేసినా సరే ఒక తెలుగు బిడ్డగా, రక్తం ప్రవహించే తెలుగు బిడ్డగా, ఆత్మగౌరవం తెలుగు బిడ్డగా, పదమూడున్నర కోట్ల మంది తెలుగు బిడ్డలుగా ఒక ప్రతినిధులుగా ఏదైతే మనం మాట్లాడుతున్నాం, ఏంటంటే అక్కడ జరిగేది ఎంత అన్యాయం జరుగుతుందండి ఇవాళ. మీరు visakhapatnam స్టీల్ ప్లాంట్ కాకుండా ఈ రాష్ట్ర దానికి అన్యాయం చేయడం కాకుండా దానికి ఐదు వేల కోట్లు ఇచ్చి దాన్ని పక్కన పెట్టేది కాకుండా నష్టం వచ్చేటట్టు చేసి ఐదు వేల కోట్లు భర్తీ చేసిన బ్యాంకు పెడుతున్నాను. ఇవాళ ఈ కొత్తపేట మార్వాడి గారి ఫ్యాక్టరీ కోసం రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలు కట్టిన మన ప్రజలు కట్టిన పన్నుల్లోంచి వచ్చే పదిహేను సంవత్సరాల వరకు సబ్జెక్ట్ కరెక్షన్ తొంభై వేల కోట్ల నలభై మనం కట్టిన పన్నుల్లోంచి ఆ మిత్తల గారికి దానం చేస్తుందంట. visakhapatnam నికి ఆ మైన్స్ వాళ్ళకి మైన్స్ ఇచ్చేస్తారంట. సిగ్గు ఉంటే కనుక, నేను చెప్తాను, సిగ్గు ఉంటే కనుక, ఈ ప్రాంత ప్రజల పట్ల అభిమానం ఉంటే కనుక పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి అర నిమిషంలో మీరు మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఒక మైను అంటే ఇస్తారా అంటే ఎన్ఎండిసి నుంచి మైన్లు ఉన్నాయండి, డైరెక్ట్గా అలాట్మెంట్ లేట్ అయినా ఒక మైన్ క్యాప్టివ్ మైన్ కోలు, ఒక మైన్ ఏమో ఐరన్ ఓవర్ మైను మా స్టీల్ ప్లాంట్ కేటాయించి అక్కడ ఏదైతే లోన్ కింద చూపిస్తున్నారో పద్నాలుగు పర్సెంట్ దొబ్బుతున్నారో బ్యాంకులు ఇక్కడ ఆదాని గారికి, మిత్తల్ గారికి, అగర్వాల్ గారికి, షా గారికి, సింగి గారికి నైన్ పర్సెంట్ వేస్తున్నారు. నేను చెప్పే మాట ఉజ్జాయింపుగా అనుకోండి, మీరు అది ఇమ్మీడియట్గా లక్షల కోట్లు, ఇరవై మూడు లక్షల కోట్లు రద్దు చేశారు. మీకు ఈక్విటీ క్యాపిటల్ని మార్చి కేంద్రం తీసుకుని మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వండి. ఐదు వేల కోట్లతో సూపర్ స్పెషాలిటీ స్పెషాలిటీ సబ్మిల్ పెట్టండి. ఐదు వేల కోట్ల రూపాయలు విత్ ఇన్ టూ ఇయర్స్ తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ visakhapatnam స్టీల్ ప్లాంట్ ఇవ్వకపోతే అడగండి, లాభం అద్భుతమైన లాభం వస్తుంది. అలాంటిది
ముందు అసలు మైన్స్ కేటాయిస్తే కదా సార్.
ఏమండి, ఆదా ఆ మిత్తల మార్వాడి గారి కంపెనీ కోసం మాత్రం మార్వాడి అని తప్పు అంటలేదు, నేను మార్వాడి కాబట్టి చెప్తున్నాను నేను.
మమ్మల్ని దెబ్బేసింది ఎవరు?
హ్మ్.
ఆదాని గారు కదా. గంగవరం పోర్టును లాగేసి దెబ్బేసింది ఎవరు?
అవును.
ఆదాని గారు కదా. మధుసూదన్ రావు గారు పవర్ ప్లాంట్లు దొబ్బేసింది ఆదాని గారు కదా. లేదా జిఎంఆర్ గారు ఎతన పవర్ ప్లాంట్ రెండు దొబ్బేసింది ఆదాని గారు కదా. కృష్ణపట్నం సెజ్ దొబ్బేసింది ఆయన కదా. గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటాను అడ్డంగా ఆరు వందల ముప్పై కోట్లు కాజేసి వచ్చే అన్ని వేల ఎకరాలని స్వాధీనం చేసుకునేది వాళ్ళు కదా.
హ్మ్.
కృష్ణపట్నం పోర్టు వాళ్ళది కదా. పెన్నా ప్రతాప్ రెడ్డి గారు ఆరు పెన్నా ప్రతాప్ రెడ్డి గారు ఆరు స్టీల్ ప్లాంట్ ఆరు యూనిట్లని గుజరాత్ అంబుజనా పేరు మీద చేసిన మేజర్ గ్రూపు ఆదాని కదా.
ఇప్పుడు రామాయపట్నం. హ్మ్.
జీవి కృష్ణారెడ్డి గారు ఎయిర్పోర్ట్లు కొట్టింది ఆదాని కదా. ఇంకా ఎందుకండి పిల్లి బిత్తిరి సేవ కొంతమంది బయలుదేరి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు.
హ్మ్.
నేను అడుగుతున్నాను, తెలుగు బిడ్డగా అడుగుతున్నాను, నీ భావితరాల గురించి అడుగుతున్నాను. ఇవాళ ఇన్ని వేల కోట్లు ఆ మార్వాడి గారి కంపెనీకి నీ మీరు కట్టిన పన్నులోంచి, మీరు కట్టిన ఎలక్ట్రిసిటీలు, మీరు ఎలక్ట్రిసిటీ అంట ఇక్కడ సాగుగట్టు చెవులు మోస్తున్నారే, ఆదాని గారికి సబ్సిడీలు అంట.
హ్మ్.
ఏం ఏం వింటున్నారో అర్థమవుతుందా మీకు? అసలు ప్రత్యేక హోదా విభజన హామీలు వస్తే పది లక్షల మంది, నేను చెప్తున్నాను, దయచేసి మీ ఫ్యాన్స్ వాళ్ళ వీరామాలను మాట్లాడి నేను చెప్పింది తప్పైతే కనుక్కోండి. పది లక్షల నుంచి పదిహేను లక్షల మందికి ఇన్సెంటివ్స్ వస్తే, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ వస్తే రాష్ట్రం ప్రపంచంలోనే, ప్రపంచం అని చెప్తున్నా ఇండియా అంటలా అంత దమ్ముని ఇవ్వుతున్నారు, చేతకాని ఇవ్వుతున్నారు.
హ్మ్. అవును.
ఎందుకని వలసపోతారండి నాకు అర్థం కాదు. వీళ్ళు కొంతమంది వెళ్ళొచ్చు ఉద్యోగ అద్భుతమైన అవకాశాల కోసం, విద్య కోసం. ఇంతమంది పది పదిహేను లక్షల మంది అక్కడ పారిశ్రామికవేత్తలకు వాళ్ళు మారుతారు. కోటి కోటిన్నర మందికి ఉపాధి లభిస్తుంది ధైర్యంగా. తన ఊళ్ళో వాడికి తను ఇస్తాడండి, తన సోదరుడికి ఇస్తాడండి, తన ఊళ్ళో కుల మతాలతో నిమిత్తాలను బాబాయ్ ఎనభై ఎలా అయితే గ్రామాలు ఉంటారు వాళ్ళందరూ బాగుంటారండి.
అవును. అవునవును. అవును.
ఎక్కడికో వెళ్ళి ఒక దాస్యంలో బా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు చూసుకోవడానికి, భార్య బిడ్డ చూసుకోవడానికి లేకుండా ఒక దాంట్లో చేసిన అవసరం ఏంటంటున్నాను.
హ్మ్.
వీళ్ళు రాజకీయ నాయకుల వాళ్ళు కదా మాట్లాడితే రెండు వేల పంతొమ్మిది ఎందుకు చెప్పాల్సి వస్తుంది? మీరు పత్రాలు ఉద్యమం చేయలేదన్న రెండు వేల పంతొమ్మిది తర్వాత భయంకరంగా ఉధృతంగా ఉద్యమం చేశాం, మీడియాలు చూపించలేదు.
హ్మ్.
ఖచ్చితంగా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా ఎవరు రమ్మని చర్చికి నేను చూపిస్తాను.
హ్మ్.
ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎన్ని విద్యార్థి యువజనులు కూడా ఎంత బయటకు వచ్చారు, నేను కాదు బాధ్యతలు, ఎందుకు చూపించారో నాకు తెలియదు.
హ్మ్.
అందువల్ల మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఈ ఇప్పుడు ఏదో టీవీలో మాట్లాడతాం, ఏదో వెళ్ళిపోతాం. మీరు పెన్ను మీ దగ్గర ఫోన్ ఉంది తీసుకోండి. ఇది అన్యాయం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి, న్యాయం చేయండి. ఆదాని గో బ్యాక్.
హ్మ్.
గుమా వ్యాపారులు ఆదాని అంటే అన్యాయంగా కాజేసిన వాళ్ళకి మిగతా వాళ్ళు ఎక్కడ పెట్టుబడి పెట్టచ్చు. తెలుగు ఢిల్లీ గుజరాత్లో పెట్టట్లేదంటే వాళ్ళు పెట్టిస్తారా?
అవును.
పెట్టిన చోటలో తరిమి తరిమేశారు.
హ్మ్.
ఛత్తీస్గఢ్ నుంచి, నవీ ముంబై నుంచి, ముంబై నుంచి ఢిల్లీ నుంచి అన్ని చోట్ల తరిమేస్తుంటే మిగతా ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్ నుంచి ఏం చేస్తాం మనం?
అవును.
అందువలన అయినా సరే దయచేసి తీసుకోండి. అక్రమంగా దా పక్కన పెట్టి మన visakhapatnam ఉక్కు కర్మాగారం, కడప ఉక్కు కర్మాగారం పెట్టాల్సిందే. పోలవరం ఈ నిధులు, ఈ నీళ్ళన్నింటినీ ఏలేరు ప్రజల యొక్క భూములన్నీ తీసుకుని స్టీల్ ప్లాంట్ కోసం పెడితే ఆ ఏలేరు ప్రాజెక్టులోంచి ఈ మార్వాడి గారి ఫ్యాక్టరీకి నీళ్ళంట. visakhapatnam నికి కాదు, అక్కడ పక్కన కాలనీలు కొంచెం ఇబ్బంది పడుతున్నాయి కాదంట.
అవును. కొన్ని కొన్ని హ్మ్.
వీళ్ళు మార్వాడి గారి ఫ్యాక్టరీకి మొదటంట, లేదా గుజరాతీ గారి ఫ్యాక్టరీలకి మొదటంట, జిందాల్ గారి కోసం త్యాగం అంట. అదే అభివృద్ధి.
రైట్.
దయచేసి గమనించమని చెప్తున్నా. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం, మీ భావితరాల భవిష్యత్తు కోసం due respects. I'm I'm repeating, I'm having respect towards Chandrababu Naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు, శ్రీను అందరూ ఉన్నారండి.
Chandrababu గారు, Pawan.
నాకు బా బట్టి విక్రమ తెలుగు వాళ్ళందరూ కావాలి, కానీ వాళ్ళు జరుగుతున్న అన్యాయం జరుగుతుందండి. ప్లీజ్ అందరూ కలిసి ఇది చేయకపోతే మనం పతనం అయిపోతాం, బానిస జాతి కింద తయారవుతాం. బానిస నాయకులారా భజన మానండి, మీ ఆత్మగౌరవం కోసం, భావితరాల కోసం కొంచెమన్నా మాట్లాడమని చెప్పి కోరుతా ఉన్నాను.
Right sir, thank you so much అండి.
ధన్యవాదాలు.